నమస్కారం, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరులో సుడిగాలి పర్యటన చేపట్టిన రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అల్లీపురంలో డంపింగ్ యార్డు పరిశీలన. యాభై రెండవ డివిజన్లో తిక్కనా పార్కు, ఆత్మకూరు బస్టాండు సమీపంలో రాష్ట్రంలోని తొలి తృప్తి క్యాంటీన్ అట్టహాసంగా ప్రారంభం. తప్పు చేస్తే ఎవర్నీ ఎవరూ కాపాడలేరన్న ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడిన తీరు హాస్యాస్పదంగా ఉందంటూ ఎద్దేవా. తాము ఏ చర్చలకైనా సిద్ధమేనంటూ బీదా సవాల్. నెల్లూరులో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం. ప్రజల వద్ద నుంచి అధికారులు అర్జీలను స్వీకరించిన ఆయా శాఖల ఉన్నతాధికారులు అర్జీదారుల సమస్యలను సకాలంలో పూర్తి చేస్తామని హామీ. నెల్లూరు జిల్లాలో సంచలనంగా మారిన కావలిలో అమృత్ పథకం పైలాన్ ధ్వంసం కేసు. ఇందుకు సంబంధించి ఇప్పటికే నలుగురు జర్నలిస్టులకు రిమాండ్. మిగిలిన వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు. కొడవలూరు మండలం మినమ్మగుంట వద్ద హైవే సమీపంలో క్షుద్ర పూజల కలకలం. ఇలా బహిరంగ ప్రదేశాల్లో పూజలు చేయడం పట్ల భయాందోళనలు వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. గత వైసీపీ పాలకులు మిగిల్చిపోయిన చెత్తను ఒక్కొక్కటిగా తొలగిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు అల్లీపురం డంపింగ్ యార్డును ఆయన పరిశీలించారు. యాభై రెండవ డివిజన్లో అధునాతన హంగులతో తీర్చిదిద్దిన తిక్కన పార్కును అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఆత్మకూరు బస్టాండు సమీపంలో స్మార్ట్ స్ట్రీట్ ప్రోగ్రాంలో భాగంగా మెప్మా మహిళలతో ఏర్పాటు చేసిన రాష్ట్రంలోని తొలి తృప్తి క్యాంటీన్ను నెల్లూరులో మంత్రి లాంఛనంగా ఓపెన్ చేశారు. సీఎం చంద్రబాబు పాలనలో రాష్ట్రంలో సుస్థిర పాలన సాగుతోందని మంత్రి నారాయణ తెలిపారు.
గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త మిగిల్చి వెళ్లిందని పురపాలక శాఖ మంత్రి నారాయణ అన్నారు. రాష్ట్రంలో ఆరు వేల ఐదు వందల టన్నుల చెత్త ప్రతి నిత్యం వస్తుందన్నారు. అల్లీపురం డంపింగ్ యార్డును పరిశీలించిన నారాయణ చెత్త తొలగింపు కాంట్రాక్టులో కూడా వైసీపీ నిర్లక్ష్యం వహించిందని చెప్పారు. నెల్లూరు కార్పొరేషన్లోని దొంతాలి డంపింగ్ యార్డులో మూడు లక్షలు, అల్లీపురం డంపింగ్ యార్డులో ముప్పై వేల టన్నుల చెత్త ఉందన్నారు. ఈ చెత్తను క్లీన్ చేయకుంటే ప్రజలు వ్యాధుల బారిన పడతారని, మరో రెండు నెలల్లో మొత్తం తొలగించి అన్ని హంగులతో పార్కులు ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు మంత్రి. నెల్లూరు యాభై రెండవ డివిజన్లో ముప్పై లక్షలతో ఆధునీకరించిన తిక్కన పార్కులో ప్లే జిమ్ ఎక్విప్మెంట్లను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ ప్రారంభించారు. నారాయణ రాకతో పార్కు వద్ద సందడి వాతావరణం నెలకొంది. వేద పండితుల పూర్ణకుంభ స్వాగతం, మహిళల కోలాటం, పార్టీ శ్రేణుల ఆత్మీయ పలకరింపులు, ముస్లిం సోదరుల ప్రత్యేక ప్రార్థనలు, మంగళ వాయిద్యాలు, బాణాసంచాల మోతతో జాతర వాతావరణంలో మంత్రి పార్కును లాంఛనంగా ప్రారంభించారు. ఈ క్రమంలో పార్కు పక్కనే నివాసం ఉన్న పార్టీ కార్యకర్త గోవిందమ్మ ఇంట్లో మంత్రి నారాయణ అల్పాహారం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలోనే వంద పార్కుల అభివృద్ధికి శ్రీకారం చుట్టామని తెలిపారు. అయితే అనంతరం అధికారంలోకి వచ్చిన వైసీపీ పార్కుల అభివృద్ధిని అటకెక్కించిందని దుయ్యబట్టారు. ప్రజారోగ్య పరిరక్షణతో పాటు పిల్లలకి ఆహ్లాదం కోసం పార్కులను ఆధునీకరిస్తున్నామని మంత్రి తెలిపారు. పార్కుల్లో పిల్లల కేరింతలు, సంతోషాన్ని చూస్తే ఆనందంగా ఉందని, ఇదే మాదిరిగా రాష్ట్రంలోని పార్కులన్నీ ఆధునీకరిస్తామన్నారు. అన్ని పార్కుల్లో మూడు వందల అరవై ఐదు డిగ్రీస్ లో సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ స్ట్రీట్ ప్రయోగం సత్ఫలితాలను ఇస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండు సెంటర్లో మెప్మా మహిళలు ఏర్పాటు చేసిన తృప్తి క్యాంటీన్ను మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. క్యాంటీన్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రికి మెప్మా మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. క్యాంటీన్ నిర్వహణపై మహిళా వ్యాపారులను మంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ తృప్తి క్యాంటీన్ ప్రారంభించడం చాలా తృప్తిగా ఉందన్నారు. పేద మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్నదే సీఎం చంద్రబాబు సంకల్పమని తెలిపారు. స్మార్ట్ స్ట్రీట్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రంలోని తొలి తృప్తి క్యాంటీన్ నెల్లూరులో ప్రారంభించినట్లు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మంది మెప్మా మహిళలతో ఏడు వందల యాభై క్యాంటీన్లు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. ఒక్కో మహిళ ఎంటర్ప్రైనర్ నెలకు ముప్పై వేలు సంపాదించేలా చేస్తామన్నారు. ఖజానా ఖాళీ అయినా రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు.
చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఇవాళ తృప్తి క్యాంటీన్స్ స్టార్ట్ చేసాం. ఇవి పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత చేతినివ్వాలనే ఉద్దేశంతో మెఫా డిపార్ట్మెంట్, ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ శాఖలో ఉన్న మెఫా డిపార్ట్మెంట్ ఎండి గారు యాక్చువల్గా దీని మీద అనేక దఫా నాతో డిస్కస్ చేశారు. చేసి ఒక తీసుకొచ్చి ప్రతి ఈ తృప్తి క్యాంటీన్లో నలుగురు మెప్మా మహిళలకి నలుగురు మెప్మా మహిళలకి వాళ్ళ యొక్క జీవన ఆదాయం పెరిగేటట్టుగా, వాళ్ళ ఆదాయం పెరిగేటట్టుగా చేశారు. దీనివల్ల నలుగురు నాలుగు ఫ్యామిలీస్, నాలుగు కుటుంబాలు ఒక్కొక్క ఒక్కొక్క క్యాంటీన్ వల్ల నాలుగు కుటుంబాలు డైరెక్ట్ గా, ఎన్నో కుటుంబాలు ఇండైరెక్ట్ గా యాక్చువల్ గా బెనిఫిట్ అవుతారు. రాష్ట్రంలో దాదాపు ఏడు వందల తృప్తి క్యాంటీన్స్ ప్లాన్ చేశారు. వాటిలో ఫస్ట్ the నెల్లూరులోనే స్టార్ట్ చేశారు. వారికి, పీడీ గారికి, ఆ మెప్మా డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా నెల్లూరుకి ఏదైతే చెప్పామో, ఈ రాష్ట్రానికి ఏదైతే చెప్పామో నూటికి నూరు రూపాయలు ఖజానా ఖాళీ అయినా, అప్పుల ఊబిలో కురుక్కుపోయిన రాష్ట్రమైనా ఖచ్చితంగా ప్రతిదీ వన్ బై వన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Dwaraka తిరుమలలో మే పదకొండవ తేదీన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుకల్యాణం ఘనంగా నిర్వహించనున్నారు. ఈ క్రమంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని ఆలయ ఈవో మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వాన పత్రిక అందజేశారు.
వైశాఖ మాసాన్ని పురస్కరించుకుని ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుకల్యాణ మహోత్సవాన్ని మే పదకొండవ తేదీన వైభవంగా నిర్వహించనున్నారు. ఈ క్రమంలో కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఆలయ కార్యనిర్వహణాధికారి నాగవరపు వెంకట సత్యనారాయణ మూర్తి అందజేశారు. ఈ సందర్భంగా ఈవో మూర్తితో పాటు ఆలయ అధికారులు, సిబ్బంది మంత్రిని అమరావతిలో మర్యాదపూర్వకంగా కలిశారు. వేద పండితుల చేత వేద ఆశీర్వచనంతో సత్కరించి స్వామివారి కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రికను మంత్రి ఆనంకు అందజేశారు.
విచక్రమే చక్రమే విష్ణుర్విష్ణుర్విచక్రమే
విచక్రమే చక్రమే వివిచక్రమే త్రేధా త్రేధా చక్రమే వివిచక్రమే త్రేధా
చక్రమే త్రేధా త్రేధా చక్రమే చక్రమే త్రేధాని త్రేధా చక్రమే చక్రమే త్రేధాని
త్రేధాన్య త్రేధా త్రేధా నిదధే దధే నిత్రేధా త్రేధా నిదధే
నిదధే దధే నిదధే పదం పదం దధే నిదధే పదం
దధే పదం పదం దధే దధే పదం సమోఢమస్యాస్య సమోఢగం సమోఢమస్య వాగుం సురే వాగుం సురేస్య సమోఢగం సమోఢమస్య వాగుం సురే
పదమితి పదం సమూఢమితి సంఊఢం
అస్య వాగుం సురే వాగుం సురేస్యాస్య వాగుం సురే
పాగం సురైతి పాగం సురే శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సమాధానం చెప్పి తీరాల్సిందే అని, అది జగన్ దగ్గర నుంచి అనిల్ వరకైనా ఎవరికైనా తప్పదని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర వ్యాఖ్యానించారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడిన మాటలు హాస్యాస్పదంగా ఉందన్నారు. తాము వాస్తవాలతో సిద్ధంగా ఉన్నామని, ఏ చర్చకైనా సిద్ధమంటూ బీదా సవాల్ విసిరారు. కాకానిపై అక్రమ కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ వేధిస్తోందని మాజీ మంత్రి అనిల్ మాట్లాడడం హాస్యాస్పదమని, కాకాని అక్రమ మైనింగ్ చేయలేదని జగన్ నుంచి అనిల్ వరకు చెప్పగలరా అంటూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్ ప్రశ్నించారు. ఆదివారం మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కాకాని అరెస్టు, అక్రమ మైనింగ్పై చేసిన వ్యాఖ్యలను బీదా తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. గత ప్రభుత్వంలో కాకాని గోవర్ధన్ రెడ్డి చెయ్యని అక్రమాలు లేవని, అడవులు, కొండలు, గుట్టలు దోచుకున్నారని, ఎవరైనా ఎదురు తిరిగితే ఇళ్లల్లోకి దూరి కొట్టడం, అక్రమ కేసులు పెట్టడం, బెదిరింపులకు పాల్పడడం గుర్తులేదా అని నిలదీశారు. సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చేసిన పోరాటం, చేసిన ఫిర్యాదులతో మైనింగ్ అధికారులు, ప్రధానమంత్రి కార్యాలయం, అప్పటి డీజీపీలు విచారించారని, కాకాని అక్రమ మైనింగ్ గురించి తెలుసుకున్నారని ఈ సందర్భంగా రవిచంద్ర గుర్తు చేశారు. తమ మైన్స్లో అక్రమంగా తవ్వుతున్నారని, తమను ఇబ్బంది పెడుతున్నారని రుస్తుం మైన్స్ యాజమాన్యం ఫిర్యాదు చేయలేదా? సోమిరెడ్డి నిరసన చేస్తే నెల్లూరు నుంచి హిజ్రాలను తీసుకెళ్లి దాడులు చేపించిన నీచ చరిత్ర వైసీపీదని ఆయన మండిపడ్డారు. మైన్స్ లో కట్టలు కట్టలు జెలిటిన్ స్టిక్స్ దొరికాయి. అధికారులు సైలెంట్ అయిపోయారు. లోటస్ పాండ్కి మైన్స్ ఆదాయం పంపించాలని మీ నాయకుడు చెప్పలేదా అని బీదా ప్రశ్నించారు. కాకాని గోవర్ధన్ రెడ్డిపై తాము అక్రమ కేసులు పెట్టామని నిరూపించగలరా? మేము వాస్తవాలతో సిద్ధంగా ఉన్నాం, ఏ చర్చకైనా సిద్ధం అని బీదా అన్నారు. ఈ సమావేశంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, తాళ్లపాక అనురాధ, భూలక్ష్మి నాయకులు పాల్గొన్నారు. నెల్లూరులోని కలెక్టరేట్ నగరపాలక సంస్థ కార్యాలయం, ఎస్పీ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ప్రజల వద్ద నుంచి అధికారులు అర్జీలను స్వీకరించారు. అర్జీదారుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా అధికారులు చొరవ చూపాలని ఈ సందర్భంగా ఆయా శాఖల ఉన్నతాధికారులు సూచించారు. నిర్దేశించిన సమయంలోపు సమస్యలపై వచ్చిన అర్జీదారులకు పరిష్కార మార్గం చూపాలని నెల్లూరు డిప్యూటీ కమిషనర్ చెన్నుడు తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. డిప్యూటీ కమిషనర్ చెన్నుడు పాల్గొని అర్జీదారుల నుంచి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని స్థానిక సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు పక్కా ప్రణాళికలు చేపడుతున్నట్లు తెలిపారు. కమాండ్ కంట్రోల్ విభాగంలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ కి ఫోన్ ద్వారా తెలియజేస్తే తక్షణమే స్పందించి ఫిర్యాదును పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందిస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో పలు సమస్యలపై యాభై నాలుగు అర్జీలు అందినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగం సిటీ ప్లానర్ పద్మజ, ఆరోగ్య శాఖాధికారి doctor Chaitanya, engineering E E Seshagirirao, manager Inayatullah, ఇతర అన్ని విభాగాల అధికారులు, సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు. అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టిన మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులను సీఎంకి ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి వివరించారు. ఎమ్మెల్యే పనితీరును సీఎం అభినందించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమం దిశగా నిరంతరం కృషి చేస్తున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా అభినందించారు. అమరావతిలో సీఎం చంద్రబాబు నాయుడుతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపడుతున్న మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులను సీఎంకు ఎమ్మెల్యే వివరించారు. ఎక్కడా లేని విధంగా అభివృద్ధి పనులను చేపట్టి అనుకున్న సమయానికి పూర్తి చేసి అన్నింటినీ ఒకేసారి మే పదిహేనవ తేదీన పెద్ద ఎత్తున ప్రారంభించి ప్రజలకు అంకితం చేసేలా ప్రణాళికలు చేసినట్లు సీఎం చంద్రబాబుకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి వివరించారు. దీంతో సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పనితీరును అభినందిస్తూ ప్రశంసించారు.
కావలిలో అమృత్ పథకం పైలాన్ ధ్వంసం కేసులో పన్నెండు మంది పేర్లు నమోదయ్యాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే నలుగురు జర్నలిస్టులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్ విధించారు. ఈ కేసు జిల్లాలో ప్రస్తుతం సంచలనంగా మారగా మిగిలిన వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
నెల్లూరు జిల్లా కావలిలో అమృత్ పథకం పైలాన్ ధ్వంసం కేసు సంచలనంగా మారింది. పదకొండు నాలుగు రెండు వేల ఇరవైలో నాటి కమిషనర్ కె వెంకటేశ్వరరావు ఇచ్చిన ఫిర్యాదు నేడు తెరపైకి వచ్చింది. ఈ కేసును విచారించిన కావలి రెండో పట్టణ సీఐ గిరిబాబు పైలాన్ ధ్వంసం చేసిన ఘటనలో పన్నెండు మంది ఉన్నట్లు గుర్తించారు. వీరిలో ఏ వన్ గా సాక్షి కావలి విలేకరి Kurru Srinivasulu alias K S, A two గా మాజీ విశాలాంధ్ర విలేకరి కేదారి మాలకొండయ్య, ఏ త్రీగా సుపదా మీడియా మాజీ విలేకరి బెహ్రా నారాయణ, మాజీ విలేకరులు ఏ ఫోర్ గా వేనంబడి ప్రసాద్, ఏ ఫైవ్ గా శ్రావణ్ కుమార్, ఏ సిక్స్ గా జ్యోతి అనిల్ కుమార్, ఏ సెవెన్ గా టెన్ టీవీ రిపోర్టర్ వెంకట్రావులు ఉన్నారు. అదేవిధంగా ఏ ఎయిట్ గా కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఏ నైన్ గా కావలి ఏఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి, ఏ టెన్ గా వైసీపీ నాయకుడు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, ఏ లెవెన్ గా వైసీపీ కావలి పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, వైసీపీ నాయకుడు చెన్ను ప్రసాద్ రెడ్డిలు మరియు కొంతమంది వైసీపీ నాయకులు, విలేకరులు ఉన్నట్లు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆదివారమే ఈ కేసులోని A one, A two, A three, A ఫోర్లను arrest చేయగా న్యాయమూర్తి రిమాండ్ విధించారు.
పదిహేనవ ఫైనాన్స్ పంచాయతీ నిధుల ద్వారా పెళ్లకూరు కాలనీని అభివృద్ధి చేస్తామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలియజేశారు. కోవూరు పంచాయతీ పరిధిలోని పెళ్లకూరు కాలనీతో పాటు నాలుగు, ఐదు, ఆరు వార్డులలో అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకున్నారు.
కోవూరు పంచాయతీ పరిధిలోని పెళ్లకూరు కాలనీ నాలుగు, ఐదు, ఆరో వార్డులలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మండల నాయకులు, అధికారులతో కలిసి సందర్శించారు. ఎమ్మెల్యే ప్రజలతో మమేకమై వారి సమస్యలు, అభ్యర్థనలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు వార్డులోని రోడ్లు, డ్రైనేజ్, నీటి సమస్యలపై వివరించి వినతులు అందజేశారు. స్థానికులు తెలిపిన సమస్యలకు తక్షణ పరిష్కారం చూపమని అధికారులకు సూచనలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రాబో రోజుల్లో పెళ్లకూరు కాలనీకి పదిహేనవ ఫైనాన్స్ పంచాయతీ నిధుల ద్వారా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తీర్చేందుకు కృషి చేయాలని, పెళ్లకూరు కాలనీలో శానిటేషన్ సమస్యను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. గత ప్రభుత్వంలో ఖజానా ఖాళీ అయిందని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నింటినీ కూడగట్టుకుని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తారని తెలిపారు. గతంలో ఆరు, ఏడు, ఎనిమిది వార్డుల్లో పర్యటించినప్పుడు ప్రజలు తెలిపిన సమస్యలకు పరిష్కారం చూపుతామన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ విజయమ్మ, తహసీల్దార్ నిర్మలానందబాబా, ఎంపీడీఓ శ్రీహరి, కూటమి నాయకులు జట్టి గోపాల్ రెడ్డి, ఇంత మల్లారెడ్డి, గాదిరాజ అశోక్ కుమార్, అశోక్ రెడ్డి, విజయ్, మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Last time last month sixteenth జరిగిన గ్రీవెన్స్ లో ఎనిమిది తొమ్మిది వార్డులందు మనము గ్రీవెన్స్ నిర్వహించాము. దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. సిల్ట్ క్లియరెన్స్ అయితేనేమి, వాళ్ళ స్థానికుల అభ్యర్థన మేరకు సిల్ట్ క్లియరెన్స్, ఆక్రమణల తొలగింపు ఇప్పుడు జరుగుతా ఉన్నాయి. కోనేటి కాయల ప్రాంతంలో గత కొన్నేళ్లుగా పూడికలు తీయని డ్రైనేజ్ కాలువలు కూడా పూర్తిగా సిల్ట్ క్లియరెన్స్ చేసి మరుగునీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా చేశాము. అదేవిధంగా స్థానిక గుంటకాయల ప్రాంతంలో పదకొండు లక్షలతో సీసీ వాళ్ళు సీసీ రోడ్లు అడగడం జరిగినప్పుడు సీసీ రోడ్డు నాలుగు లక్షల అరవై వేలతో సైడ్ డ్రైన్లు, ఒక లక్ష ముప్పై వేలతో తాగునీటి బోర్లు మరియు ఒక లక్ష నలభై నాలుగు వేలతో ఇంటింటికి కొళాయి పైప్ లైన్ పూర్తి చేయడం జరిగింది.
మహిళలు స్వయం శక్తితో ఎదగాలన్నదే సీఎం చంద్రబాబు నాయుడు ఆకాంక్ష అని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. నాయుడుపేట అంబేద్కర్ భవన్లో ఆమె అధికారులతో కలిసి మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ భవన్లో ఎమ్మెల్యే విజయశ్రీ మహిళలకు కుట్టు మిషన్ల శిక్షణా కేంద్రాన్ని సోమవారం ప్రారంభించారు. మహిళలు స్వయం శక్తితో ఎదిగి పారిశ్రామికంగా రాణించాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షని ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గంలో మూడు వందల మంది మహిళలకు శిక్షణ ఇచ్చి వారి ఆర్థికాభివృద్ధికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే వివరించారు. అంబేద్కర్ భవన్లో జరిగిన శిక్షణా కార్యక్రమంలో municipal commissioner Fazlullah, vice chairman Rafi, పలువురు అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. తమ గ్రామ సమస్యలపై అధికారులకు, ప్రజా ప్రతినిధులకు ఎన్ని మార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని విడవలూరు మండలం చెలికల గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు సరిగా లేకపోయినా ఉన్న అరకొర రోడ్డును కొందరు ఆక్రమించుకోవడంతో ప్రయాణం నరకప్రాయంగా మారిందని వాపోయారు.
ఇకనైనా అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని విన్నవించారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చెలికల గ్రామంలో గడిచిన ఇరవై ఏళ్లుగా ప్రజలు సమస్యలతో సతమతమవుతున్నారు. ఈ విషయమై సంబంధిత శాఖ అధికారులను ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని వారు వాపోతున్నారు. ప్రధానంగా గ్రామం నుంచి విడవలూరుకు వచ్చే రోడ్డు మార్గం అంతర్గతంగా ఇబ్బంది ఉంది. దీంతో వాహనదారులకు ప్రమాదాలు తప్పడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ రోడ్డు సమస్యపై అధికారులకు, నాయకులకు ఎన్నిసార్లు చెప్పినా కన్నెత్తి చూసిన వారు లేరని వాపోయారు. మూలిగే నక్కపై తాటికాయ పడినట్లుగా అంతర్గతంగా ఉన్న రోడ్లలో ప్రయాణం నరకంగా సాగుతుంది. ఇది చాలదా అన్నట్లుగా రోడ్డుని కొందరు ఆక్రమించుకుని రాకపోకలకు అంతరాయం కలిగిస్తున్నారు. ఇటువైపు అధికారులు వస్తూ వెళ్తుంటారే తప్ప పట్టించుకునే వారే లేరని గ్రామస్తులు మొరపెట్టుకుంటున్నారు. ఇకనైనా జిల్లా అధికారులు స్పందించి అంతర్గతంగా ఉన్న రోడ్డుకు మరమ్మతులు, రోడ్డును ఆక్రమణకు గురి చేస్తున్న వారిపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మాది చిలికల గ్రామము. మా గ్రామం నుంచి విడవలూరుకి వెళ్ళడానికి నాలుగు కిలోమీటర్లు ఉంది. గత ఇరవై సంవత్సరాల నుంచి దీన్ని ఎవరు పట్టించుకున్న పాపానికి పోలేదు. అప్పుడప్పుడు మరమ్మతులు చేశారు కానీ సరిగా చేయలేదు. ఇప్పుడు ఆ గుంతలోంచి ప్రతి నిత్యం మేము విడవలూరికి వెళ్ళాలి. నిత్యావసర సరుకులకు కానీ, బడులకు కానీ, హాస్పిటల్కి కానీ విడవలూరికి వెళ్ళాలి. దీనికి సైకిల్ వేసుకుని వెళ్ళడానికి కూడా సరిగా మార్గం లేదు.
చిన్నారులను ఆకట్టుకునేలా అరుదైన అందమైన బొమ్మల కలెక్షన్ క్రేజీ టాయ్స్ నెల్లూరుకు విచ్చేశాయి. నెల్లూరు మద్రాసు బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన క్రేజీ టాయ్స్ షాప్ను మదీనా గ్రూప్ అధినేత ఇంతియాజ్ లాంఛనంగా ప్రారంభించారు. కలెక్షన్ క్రేజీ టాయ్స్ షాపులో పిల్లలకు అవసరమైన ఎన్నో రకాల బొమ్మలను సేకరించి అందుబాటులో ఉంచిన షాప్ అధినేత రహీల్ తాజ్ను అభినందించారు. నెల్లూరు మద్రాసు బస్టాండు సమీపంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు ఎదురుగా ఉన్న క్రేజీ టాయ్స్ షోరూం అట్టహాసంగా ప్రారంభమైంది. మదీనా గ్రూప్స్ అధినేత ఇంతియాజ్ రిబ్బన్ కట్ చేసి షోరూంను సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ కలెక్షన్ క్రేజీ టాయ్స్ షాపులో పిల్లలకు అవసరమైన ఎన్నో రకాల బొమ్మలను సేకరించి అందుబాటులో ఉంచారని కొనియాడారు. అనంతరం షాప్ అధినేత రాహిల్ తాజ్ మాట్లాడుతూ పిల్లలకు చాలా ప్రత్యేకమైన కలెక్షన్ క్రేజీ టాయ్స్ లో అన్ని రకాల అరుదైన బొమ్మలు ఉన్నాయన్నారు. పిల్లలకు మైండ్ గేమ్స్ తో సహా రకరకాల విభాగాల్లో ఏరి కోరి బొమ్మలను సేకరించామని తెలిపారు. వారికి ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా, ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండే నాణ్యమైన బొమ్మలను ఇక్కడ ఏర్పాటు చేశామని చెప్పారు. ధరలను కూడా చాలా అందుబాటులో ఉంచామని పేర్కొన్నారు. ఈ షాపునకు వచ్చిన వారు ఖచ్చితంగా ఇక్కడి బొమ్మల సెలక్షన్ని చూసి సంతోషపడతారని, నిరాశ పడరని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు ఫయాజ్, వాసు, కోటేశ్వరరావు, కిషన్ వర్మలతో పాటు హరికృష్ణ, రహీం, ఆరిఫ్, అజ్మత్, వసీం, రబ్బానీబాయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మిత్రుడు రాహిల్ ఆయన ఇన్నోవేటివ్ థాట్స్ క్రేజీ టాయ్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక మద్రాస్ బస్ స్టాండ్ సెంటర్లో క్వైట్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ అనమాట. చిన్నపిల్లలకి అంటే చిల్డ్రన్స్ కోసం ఎక్స్క్లూజివ్గా ఒక వాళ్ళకి కావాల్సిన గేమ్స్కి టాయ్స్ అయితే కానీ పెట్రోలియం చిన్న చిన్న చిన్నపిల్లలకి పెట్రోల్ వేసే వెహికల్ అంటే I mean bikes నేనైతే ఇంతవరకు చూడలేదండి. వాస్తవంగా చెప్తున్నాను, నేనైతే ఇంతవరకు చూడలేదు. నేను ఎక్కడెక్కడో తిరిగాను కానీ ఇంతవరకు చూడలేదు. ఎక్కడ మన రాహిల్ ఎక్కడి నుంచి తెప్పించారో ఏమో, దాదాపు నేను ఫైవ్ ఇయర్స్ నుంచి పైన అమ్ముతున్నాను ఆ టాయ్స్ని. నా గుర్తింపు ఆ టాయ్సే, ఆ కార్సే. బైక్స్లో వన్ లీటర్ పెట్రోల్ పెడితే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందంట. నిజంగా అదైతే చాలా అద్భుతము. చిన్నపిల్లలకైతే ఆ ఏదో ఆ సినిమాలో పెద్ద పెద్ద సినిమాలో యాక్టర్స్ వాళ్ళ కిడ్స్ వేసుకుని వెళ్తుంటారు, మీరు చూస్తుంటారు హాలీవుడ్ మూవీస్లో అయితే కానీ పెద్ద పెద్ద మూవీస్లో. ఆ ఐటమ్స్ నెల్లూరులో మొట్టమొదటిసారిగా very first time in Andhra Pradesh చెప్పుకోవచ్చు కూడా. అది మన క్రేజీ టాయ్స్లో ఈరోజు మన రాహిల్ గారు తేవడం. అసలు ఒకసారి ఫ్యామిలీలో ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఎవరెవరికైతే పిల్లలు ఉంటారో ఒక్కసారి ఈ క్రేజీ టాయ్స్కి రావాల్సిందే అండి. ప్రైజెస్ అయితే కానీ వెరైటీస్ అయితే కానీ ప్రతి ఒక్క టాయ్తో ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫర్ టాయ్స్ ఉన్నాయి చిన్నపిల్లల కోసం. దాని లోపల ఉండే రెగ్జిన్ కూడా వాళ్ళు వాడే క్వాలిటీ మొత్తం ఇంపోర్టెడ్ అనమాట.
మీకు దాదాపు బయట కూడా టాయ్స్ అమ్ముతుంటారు ప్లాట్ఫారమ్స్ మీద. అక్కడ కొన్ని పిల్లలకి అలర్జీ తెచ్చుకోవద్దు, ఎందుకంటే మీకు తక్కువ పడతాయని చెప్పేసి పోయి ఆడ రోడ్డు మీద పోయి కొనేసారనుకోండి, అంటే నేను అడ్రస్లు చెప్పకూడదు, మీకు అమ్ముతుంటారు రోడ్డు మీద. ఆ టాయ్స్ కానీ తెచ్చుకుంటే పిల్లలకి డస్ట్ అలర్జీ వస్తుంది, అది గమనించుకోండి. ఒరిజినల్ కంపెనీ టాయ్స్ కావాలంటే ఓన్లీ వన్ క్రేజీ టాయ్స్కి వచ్చేయండి. మీకు ఆ ప్రైజెస్ కూడా గమనించండి. ప్లస్ ఇన్నోవేటివ్ పిల్లల కోసం ఒక గేమ్ ఆడుకోవడానికి ఇన్నోవేటివ్ ఐటమ్స్ కావాలంటే డబ్బులు పెడుతున్నారు ఏటో, ఆ డబ్బులకి న్యాయం అవ్వాలంటే మీకు కావాల్సిన ఇన్నోవేటివ్ టాయ్స్ కావాలంటే మీరు కోరిన టాయ్స్, మీరు కోరిన వెహికల్స్ చిన్నపిల్లల కోసం వన్ స్టాప్ ఏకైక షోరూమ్ అని చెప్పండి. Only one showroom Crazy Toys. ఒకసారి క్రేజీ టాయ్స్ మద్రాస్ బస్ స్టాండ్ కాడ విజిట్ చేసి విజిట్ చేసి మీరు అక్కడ ఉండే ఐటమ్స్ ఒకసారి పరిశీలించండి, మీకే అర్థమైపోద్ది.
అందరికీ నమస్కారం. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు అందరూ. సో అది నమ్మిన నమ్మిన వాళ్ళలో నేను మొట్టమొదటి వ్యక్తిని. ఎందుకంటే ఈరోజు మన పిల్లల్ని ఎలా పెంచుతామో రేపు భవిష్యత్తు వాళ్ళే, మన దేశానికి భవిష్యత్తు వాళ్ళే, మన ఇంటికి భవిష్యత్తు వాళ్ళే. అలాంటి భవిష్యత్తులో పిల్లలు ఫోన్కి అడిక్ట్ అవ్వడం మాకు చాలా బాధాకరంగా ఉంది. సో అలాంటి ఫోన్ అడిక్షన్ని బయటికి తీయడానికి వాళ్ళని ఒక మంచి టాయ్స్ని, అంటే మేము చిన్నప్పుడు మట్టితో ఆడుకునే వాళ్ళం, అదేంటి బీచ్కి వెళ్ళే వాళ్ళం, లేకపోతే పుల్లలతో ఆడుకునే వాళ్ళం. ఇలా మా బాల్యం చాలా బాగా గడిచింది. ఇప్పుడు పిల్లలకి ఆ సదుపాయం లేదు, ఆ సౌకర్యం లేదు. ఎందుకంటే మనం ఇళ్ళు కట్టేసాము, మనకంతా బిల్డింగ్లు అయిపోయాయి. సో అలాంటి ఒక లోటుని పూడ్చిపెట్టడానికే మేము ఇప్పుడు క్రేజీ టాయ్స్ అనే దాంతో కొత్త షోరూమ్ స్టార్ట్ చేసాం. ఈ ప్రయత్నం గత ఐదేళ్లుగా జరుగుతుంది. పిల్లలకి రకరకాలుగా వాళ్ళని ఆహ్లాదన పరిచే విధంగా, వాళ్ళ మెద మేధాశక్తికి పని చేసేటట్టు, వాళ్ళకి వాళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ రావడానికి పెట్రోల్ బైక్స్ అంటూ అట్లా ప్రతి కేటగిరీని టచ్ చేస్తూ, ప్రతి అంశాన్ని వాళ్ళలో ఉండే అంశాన్ని తీస్తూ, వాళ్ళు ఏదైతే ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో చూస్తున్నారో మా వ్యాపార మూలికలు కూడా దాంట్లో కలిపి మాకు ఆదాయం రావాలి కాబట్టి, సో కమర్షియల్ కమ్ సర్వీస్ రెండు మిక్స్ చేసిన కాంబినేషనే ఈ క్రేజీ టాయ్స్. సో మీరందరూ మీ పిల్లలకి ఇన్నోవేటివ్గా క్రేజీగా ఏమైనా ఇప్పించాలనుకుంటే definitely you have to visit Crazy Toys. ఈ ఈ వ్యాపారంలో మాకు గత నాలుగేళ్లుగా ఉన్న అనుభవాన్ని మేము నూరి ఈ క్రేజీ టాయ్స్లో పోసాము. ఇప్పుడు ఇంతకుముందు మా అంతా లోపల ఉండేవాళ్ళం, మీరు రావడానికి చాలా కష్టంగా ఉండింది మా పాత బ్రాంచ్లు. ఇప్పుడు మేము మీకు అందుబాటులో మద్రాసు బస్ స్టాండ్కి సమీపంలో వచ్చాం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పక్కనే, opposite Bharat petrol Indian Oil petrol bunk, Airtel office పక్కనే. So please visit Crazy Toys. Thank you very much.
Kodavalur మండలం మినమ్మగుంట వద్ద హైవే సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహించారు. దీన్ని గమనించిన స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. ఇలా బహిరంగ ప్రాంతాల్లో పూజలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
కొడవలూరు మండలం నార్తు రాజుపాలెం మినమ్మగుంట వద్ద హైవేకి ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్డులో ఆదివారం రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసి ఉండడం వెలుగులోకి వచ్చింది. క్షుద్ర పూజల్లో యువతి చెప్పు పెట్టి పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, పూలు, కోడి తల వేరు చేసి ఉన్నాయి. అది చూసిన స్థానికులు భయంతో వణికిపోతున్నారు. ఎప్పుడు ఏమి జరుగుతుందన్న భయాందోళనకు గురవుతున్నారు. ఇటువంటి క్షుద్ర పూజలు జరగకుండా పోలీసు అధికారులు గస్తీ ఏర్పాటు చేసి అటువంటి వ్యక్తులను అదుపులోకి తీసుకుని కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరులో సుడిగాలి పర్యటన చేపట్టిన రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అల్లీపురంలో డంపింగ్ యార్డు పరిశీలన. యాభై రెండవ డివిజన్లో తిక్కనా పార్కు, ఆత్మకూరు బస్టాండు సమీపంలో రాష్ట్రంలోని తొలి తృప్తి క్యాంటీన్ అట్టహాసంగా ప్రారంభం. తప్పు చేస్తే ఎవర్నీ ఎవరూ కాపాడలేరన్న ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడిన తీరు హాస్యాస్పదంగా ఉందంటూ ఎద్దేవా. తాము ఏ చర్చలకైనా సిద్ధమేనంటూ బీదా సవాల్. నెల్లూరులో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం. ప్రజల వద్ద నుంచి అధికారులు అర్జీలను స్వీకరించిన ఆయా శాఖల ఉన్నతాధికారులు అర్జీదారుల సమస్యలను సకాలంలో పూర్తి చేస్తామని హామీ. నెల్లూరు జిల్లాలో సంచలనంగా మారిన కావలిలో అమృత్ పథకం పైలాన్ ధ్వంసం కేసు. ఇందుకు సంబంధించి ఇప్పటికే నలుగురు జర్నలిస్టులకు రిమాండ్. మిగిలిన వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు. కొడవలూరు మండలం మినమ్మగుంట వద్ద హైవే సమీపంలో క్షుద్ర పూజల కలకలం. ఇలా బహిరంగ ప్రదేశాల్లో పూజలు చేయడం పట్ల భయాందోళనలు వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.